శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. మిథున రాశి మనోబలంతో పనుల్ని ప్రారంభించండి. వేగవంతంగా విజయాలు లభిస్తాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. పరిస్థితుల్ని అర్థం చేసుకుంటూ ముందుకు సాగాలి. అనవసర విషయాల్లో జోక్యం వద్దు. ఆర్థికంగా మేలు జరుగుతుంది. అందివచ్చిన అవకాశాలని సద్వినియోగం చేసుకోండి. ఆత్మీయుల సహకారం అందుతుంది. ఆరోగ్యం జాగ్రత్త. రాశ్యాధిపతి బుధుడు, రవి, రాహువులు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల ఉద్యోగ జీవితంలో ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. అధికారులకు మీ మీద నమ్మకం బాగా వృద్ధి చెందుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇంటా బయట గౌరవ మర్యాదలకు లోటు ఉండకపోవచ్చు. కొద్దిపాటి శ్రమ ఉన్నప్పటికీ అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ఎటువంటి ప్రయత్నమైనా సఫలం అయ్యే అవకాశం ఉంటుంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు ఆశించిన ఫలితాన్ని ఇస్తాయి. ఆశించిన స్థాయిలో ఆదాయం పెరుగుతుంది. ఆచితూచి ఖర్చులు చేయడం మంచిది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. అనుకోకుండా ఒక ముఖ్యమైన వ్యక్తిగత సమస్య నుంచి బయటపడతారు. ఆస్తి వివాదం పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. పరమేశ్వరుణ్ణి ధ్యానించండి. శుభం భూయాత్.